ఫీజు చెల్లించిన ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను 10 రోజుల్లోగా పరిష్కరిస్తామని హెచ్ఎండిఏ ప్రకటించింది. క్రమబద్ధీకరణ రుసుముతో పాటు ప్రో-రేటా ఓపెన్ స్పేస్ ఛార్జీలను కలిపి ఈ నెల 31వ తేదీలోగా చెల్లించిన వారికే 25% రాయితీ వర్తిస్తుందని స్పష్టం చేసింది. రాయితీ కోరుతున్న అర్హులైన ప్లాట్ యజమానులు గడువులోగా దరఖాస్తు చేసుకోవాలని స్పష్టం చేసింది. ఒకవేళ వివిధ కారణాలతో దరఖాస్తు తిరస్కరణకు గురైతే ప్రాసెసింగ్ ఛార్జీల కింద 10% మినహాయించుకొని మిగిలిన 90 శాతాన్ని వెనక్కిస్తామని ఓ ప్రకటనలో తెలిపింది. అలాగే, నిషేధిత జాబితాలో లేని భూములు, చెరువులు, కుంటలు, నదులకు 200 మీటర్ల పరిధిలో లేని ప్లాట్ల దరఖాస్తులకు ఆటోమేటిక్గా ఫీజు సమాచారం వచ్చేస్తుంది. వీటి పరిధిలోని దరఖాస్తులను మాత్రం రెవెన్యూ, నీటిపారుదల శాఖలకు పంపిస్తారు. వాటి నుంచి ఆమోదం వస్తే మాత్రమే ఫీజు చెల్లింపు వివరాలు రానున్నాయి. అలాగే, క్రమబద్ధీకరణ ఛార్జీతో పాటు ప్రో-రేటా ఓపెన్ స్పేస్ ఛార్జీని కలిపి చెల్లించిన వారికి 25% రాయితీ వర్తించనుంది. ఓపెన్ స్పేస్ ఛార్జీ చెల్లించకుండా కూడా ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం క్రమబద్ధీకరణ ఫీజునే చెల్లించవచ్చు. కానీ అటువంటి వారికి రాయితీ వర్తించదు. దీనికి తోడు సంబంధిత ప్లాట్లో భవన నిర్మాణానికి వెళ్లిన సందర్భంలో ప్రో-రేటా ఓపెన్ స్పేస్ ఛార్జీలను తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుంది. రాయితీ వర్తించాలంటే రెండు ఛార్జీలను కలిపి ఇప్పుడు చెల్లించడమే ఉత్తమమని అధికారులు అంటున్నారు. ఎల్ఆర్ఎస్ వివరాలు తెలుసుకునేందుకు ఇప్పటికే వెబ్సైట్ని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు దరఖాస్తుదారులు ఇందులో దరఖాస్తు ఏ దశలో ఉంది, అనుమతి లభించిందా లేదా, ఫీజు వివరాలు ఏమైనా తక్కువ పడిందా, దరఖాస్తుని తిరస్కరించారా వంటి వివరాలను చూసుకునే అవకాశం కల్పించింది. ఎల్ఆర్ఎస్పై సందేహాలను నివృత్తి చేసుకోవడానికి అమీర్పేట స్వర్ణ జయంతి కాంప్లెక్స్లోని హెచ్ఎండిఏ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. ఫోన్ ద్వారా సందేహాలను నివృత్తి చేసుకోవడానికి టోల్ ఫ్రీ నెంబర్ 1800599838ను కూడా హెచ్ఎండిఏలో అందుబాటులోకి తీసుకొచ్చారు.